Hello everyone, welcome to 64 Arts. ఈరోజు రెసిపీ చింతచిగురు పప్పు. అది కూడా చాలా చాలా పాత పురాతనమైన పద్ధతిలో ఎలా అయితే చేసి అలా మీకు చూపిస్తానండి. ఏమండి, ఇదే లెమన్ వాటర్ అండి. ఈ సమ్మర్లో ఏంటంటే ఒక లెమన్ పిండుకొని ఐస్ వాటర్ కానీ మామూలు వాటర్ కానీ చక్కగా తాగేస్తే అద్భుతంగా ఉంటుంది. అట్లాగే ఏంటంటే కనుక మీకు ఈ చింతచిగురు పప్పు చేసేటప్పుడు ఒక అద్భుతమైన విషయం చెప్తానండి. ఏమంటే చింతచిగురు పప్పు, ఏమంటే ఈ చింత చిగురు అండి ఎలా వస్తుందో తెలుసా అండి? మీకు మార్కెట్లో ఎంత రేటు ఉంటుందో తెలుసా? చాలా చాలా కాస్ట్ ఉంటుంది. నాకు తెలిసి చాలా మటన్, చికెన్, ఫిష్ కంటే రేట్ ఎక్కువ. ఎందుకో తెలుసా మీకు? ఎందుకు ఎంత రేటు ఉంటుంది? సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది కాదండి. ఏమంటే ఇది కోసేవాళ్ళండి ప్రాణాలకి తెగించి మరీ కోస్తారండి. ఎట్లా చిటారు కొమ్మకు వస్తుంది. అసలు చింత చిగురు ఎలా వస్తుంది అంటే సంవత్సరం అంతా కూడా బాగా ఎండిపోయి ఉంటుంది కదా ఆకులు, ఇవన్నీ కూడా రాలిపోయిన తర్వాత ఫ్రెష్గా చిగురు వస్తుందండి. ఆ చిగురు కోయాలంటే ఎక్కడ ఉంటుంది చెప్పండి? అక్కడికి వెళ్ళి కోసి చేస్తారండి. వాళ్ళు ప్రాణాలకు తెగించి చేస్తారు. ఎందుకంటే అంత రుచికరమైంది. అన్నిటికి మించి ఏంటంటేనండి సి విటమిన్, ఏ విటమిన్ అత్యధికంగా ఉన్న పోషక పదార్థం అండి. వస్తున్నా వస్తున్నా చింతచిగురు పప్పు మీ గురించి చెప్తున్నా. అలాంటి చింతచిగురు పప్పు కనుకండి ఒక అద్భుతమైన గాథ ఉందండి. ఏమంటే ప్రతి ఫుడ్ వెనక, ప్రతి పదార్థం వెనక ఒక అద్భుతమైన విషయం ఉంటుందండి. అదంతా కూడా చక్కగా నేను చెప్తాను. అట్లాగే ఏంటంటే చింతచిగురు పప్పు పాత పద్ధతిలో ఎలా చేయాలో కూడా చక్కగా వివరంగా చెప్తానండి. ఆ కథ చెప్పే ముందు మీకు విషయం చెప్తానండి. ఆ కథ చెప్పడానికి ముందు ప్రొసీజర్ చెప్తా ఫస్ట్. నేను శుభ్రంగా మార్కెట్కి వెళ్ళి చింత చిగురు, లేత చింత చిగురు ఒక 50 గ్రాములు తెచ్చుకోండి చాలు. అదే 60-70 రూపాయలు ఉంటుంది 50 గ్రాములు. 3 ఇంకొకటి రావాలి. వెయిట్ వెయిట్ వస్తుంది. ఈరోజు సాయంత్రం 2 పూట్ల నీ సంగతి తేల్చేస్తా. అట్లాగేంటంటే ఏమంటే ఇంకో విషయం చెప్తానండి. చింత చిగురు 50 గ్రాములు తెచ్చేసుకొని చక్కగా ఒక చిన్న టమాటా, పండిన టమాటా, 4 పచ్చిమిరపకాయలు, అంతేనండి. పెద్ద ప్రొసీజర్ ఏం అక్కర్లేదు. ఉప్పు కారాలు ఇవన్నీ మామూలేనండి. ఫస్ట్ ఏం చేస్తారంటే మీరు చింత చిగురిని చక్కగా ఏంటంటే అవి చిన్న చిన్న కాడలు ఉంటాయి, మొత్తం తీసేయబాకండి. కాడలు మొత్తం తీసేస్తే టేస్ట్ ఉండదు. పెద్ద పెద్దవి ఉంటాయి చూసారు ఎండిపోయినాయి, అవి తీసేయండి. కొద్దిగా ఉంచండి కాడ. 4 వచ్చినాయి కాబట్టి ఆపేద్దాం. అలా చిన్న చిన్న కాడలు ఉంటే కనుక, లేత కాడలు ఉన్నాయి అనుకోండి, అది అద్భుతంగా ఉంటుందండి టేస్ట్ అనేది. చక్కగా ఏం చేద్దామంటే ఒక కప్పు చూసారు కదా కందిపప్పు, ఒక కప్పు ఏం చేద్దామంటే 2 సార్లు వాష్ చేయండి. వాష్ చేసి ఆ తర్వాత చింత చిగురును కూడా చక్కగా వాష్ చేసేసేయండి 2 సార్లు. ఏదైనా సరేనండి 2-3 సార్లు మనం వాష్ చేయాలి. అట్లాగేంటంటే ఈ చింత చిగురు గురించి చెప్పాలంటే కదండి, చింత చిగురు ఎప్పటిది అనుకుంటున్నారు? త్రేతాయుగం నాటి నుంచి ఉందండి. మీకు రామాయణంలో కూడా చింత చిగురు గురించి ఉంటుంది. లక్ష్మణుడు, సీత, శ్రీరామచంద్రులు వారు అరణ్యానికి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క పర్ణశాల దగ్గర చింత చెట్టు ఉంటే చింత చిగురు గురించి కూడా చెప్తా అక్కడ, తెలుసా మీకు? అంత పురాతనమైంది.
అసలు ఇవన్నీ ఓకే, బాగానే ఉంది. అట్లాగే మీరు హోటల్కి వెళ్ళండి ఎక్కడికన్నా, చింత చిగురుతో చేసిన ఏ పదార్థం నమ్ముతారా? అమ్మరు. ఎందుకని? చాలా చాలా రేట్ ఎక్కువ కాబట్టి. చింత చిగురులో వెజ్ చేసుకోవచ్చు, నాన్ వెజ్ చేసుకోవచ్చు, ఎన్నో రకాలు చేసుకోవచ్చు, కానీ ఎక్కడా దొరకదు. అది కూడా ఈ సీజన్లోనే మనకి చింత చిగురు దొరుకుద్ది. అది కూడా అన్ని చోట్ల దొరకదు కదా. కాబట్టి ఎట్లయినా సరే ఈ సీజన్లో చింతచిగురు సంపాదించి కమ్మని చింతచిగురు పప్పు వేసేసుకొని దాని మీద నెయ్యి వేసేసుకొని తింటే ఉంటుంది. బాబా అబ్బా అబ్బా. ఫస్ట్ అసలు ఈ సీజన్లో వెజ్ అయితే 2-3 రకాలు చేసుకోండి, ఏదైనా చింతచిగురు పప్పు తర్వాత ఏదైనా, అది కూడా పాత పద్ధతిలో చేసుకోవాలి. అందుకే చెప్తున్నాను. ఈ అద్భుతమైన గాథ గురించి చెప్తాను కదా. అసలు చింత చిగురు అనగానే చింత చెట్టు అనగానే ఏం గుర్తుకొస్తుంది మనకి? దెయ్యాలు. దెయ్యాలు. మనం రోజు చూస్తూనే ఉంటాం కదా చింత చెట్లు. మన రోడ్డు మీద ఎలా వెళ్తున్నాం అనుకోండి, ఆ పక్క ఈ పక్క చింత చెట్లు ఉండేవి. ఆ చింత చెట్లు చూసుకుంటూ వెళ్ళేవాళ్ళం. అప్పుడు కూడా మనకు గుర్తుకు వస్తుంది, అబ్బా ఎప్పుడు వస్తుందో చింత చిగురు, చింతచిగురు పప్పు తినొచ్చు అని. అట్లాగే ఏంటంటే ఒక మహారాజు గారికి ఆ సీజన్లో వచ్చే ఆ చింత చిగురు అంటే బంగినపల్లి మామిడికాయలు, నూర్జహాన్ ఇట్లాంటి అద్భుతమైన పళ్ళు, ప్లస్ ఆ సీజన్లో ఫుడ్ తినడం చాలా ఇంట్రెస్ట్ ఆయనకు. అలా సీజన్లో ఫుడ్ తినడం వల్ల అతను 80-90 సంవత్సరాలు బతికాడు, కేవలం సీజనల్ ఫుడ్. ఇప్పుడు నేరేడు వస్తాయి, నేరేడు ఇట్లా రకరకాల ఫుడ్లు ఏంటంటే ఆ సీజన్లో ఏంటంటే రాజుగారికి చింత చిగురు పప్పు తినాలనిపించింది. సరే రాజు తలుచుకుంటే దెబ్బలకు కదువా అని ఎవడో పిలిచేసేసి, రే ఏమండి ఆ కథ పూర్తి చేసే ముందు ఫస్ట్ ఏం చేద్దాము అంటే కనుక ముందు ప్రిపరేషన్ చేసుకుందాం. మనం కందిపప్పు కప్పు తీసుకున్నాం కదా, శుభ్రంగా కడిగాం కదా, దాంట్లో ఏంటంటే కనుక 3 కప్పులు వాటర్ పోయండి, గుర్తుపెట్టుకోండి. ఆ పక్కన చింతచిగురు కూడా బాగా వాటర్ దిగిపోయింది కదా. ఆ తర్వాత మనం ఏం చేస్తారంటే ఆ పప్పులో మనం 50 గ్రాములు చింతచిగురు తెచ్చుకున్నాం కదా, అది వేసేయండి. చాలా సింపుల్ అండి. ఆ తర్వాత ఏంటంటే ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు అంతే. టమాటా కొద్దిగా చిన్నది, బాగా పండింది వేయండి. ఆ తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే ఇది అయిపోయిన తర్వాత లాస్ట్లో రాజుగారి కథ చెప్తాను, అద్భుతంగా ఉంటుంది అనమాట ఈ దెయ్యాలు చింత చెట్టు కథ. ఆ ఉల్లిపాయ కూడా ఏం చేస్తారు అంటే కనుక చక్కగా ఆ సైజు కట్ చేసుకోండి. నేను ఎందుకు చూపిస్తానంటే అంటే ఆ సైజును బట్టి మంచి టేస్ట్ వస్తుంది, అంతకు మించి ఇంకేం లేదనమాట. ఆ తర్వాత ఆ కుక్కర్లోనే ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అట్లాగే ఏంటంటే ఈ టమాటాలు కూడా వేసేయండి. గుర్తుంది కదా, 3 కప్పులు వాటర్ పోసాము ఇది ఆ కప్పుతో తీసుకున్న కందిపప్పుకి. తర్వాత ఏంటంటే కనుక కొద్దిగా పసుపు వేసి, తర్వాత దాంట్లో 2 టేబుల్ స్పూన్లు కారము, కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు ఏం చేద్దామంటే పొయ్యి ఆన్ చేసేసి మనం చక్కగా 4 విజిల్స్ రావాలి, గుర్తుపెట్టుకోండి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం, ఓకేనా? చూడండి హైలో పెట్టా. చూడండి కుక్కర్ 4 విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి ఎలా వచ్చిందో. అలా అలా మూత తీసిన తర్వాత ఆ పప్పు ఏంటి ఏం చేస్తారు అంటే కనుక అలా మూత తీసిన తర్వాత సాల్ట్ వేయండి కొద్దిగా.
చూడండి 2 టీ స్పూన్లు సాల్ట్ అనమాట. ఆ సాల్ట్ వేసిన తర్వాత చక్కగా బాగా ఎనపండి. పప్పు గుత్తితో ఎనిపారనుకోండి నీట్గా వస్తుంది. ఆ తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఇదంతా బాగా ఎనుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ తగ్గితే పోసుకోండి, ఇబ్బంది లేదు. ఆ తర్వాత నెక్స్ట్ పోపు సెక్షన్కి వెళ్ళే ముందు, పోపు సెక్షనే కదా రాజుగారి కదా, చక్కగా వినేసి పోపు సెక్షన్కి వెళ్దాం. పోపు సెక్షన్ కూడా మిస్ అవ్వద్దు, ఓకేనా? ఇదేంటి రాజుగారికి ఏం చేశారంటే, అరే చింతచిగురు పప్పు మనం ఇక తినాల్సిందే, వచ్చేసింది కాబట్టి సీజను అని చెప్పి ఆ సేవకుడిని పిలిచేసి ఆ చింత చిగురు తెమ్మన్నాడు. ఆడు దేశమంతా ఎతికాడండి, ఎక్కడ చింత చిగురు కనపడలా. సరే పాపం వచ్చేసి, అయ్యా రాజుగారు చింత చిగురు ఈరోజు లేదు, ఒక రోజు ఆగండి, రేపటికి ఎల్లుండికి మళ్ళీ చింత చిగురు వస్తుంది, మళ్ళీ మళ్ళీ చేసేద్దాం అయ్యా అన్నారు. అసలు చింత చిగురు అంత పోవటం ఏంటి, ఏమైపోయింది చింత చిగురు అంతా దేశంలో అంతా అంటే, అప్పుడు ఏం చేస్తున్నారంటే, అయ్యా చింత చిగురు సీజన్లో చింతకాయ పప్పు చింతకాయ పచ్చడి తినాలని మీకే కాదండి దేశంలో ప్రజలందరికీ ఉంది, అందుకనే ఎక్కడ దొరికిన వాళ్ళు అక్కడ తీసుకెళ్ళి శుభ్రంగా వండుకొని తింటున్నారయ్యా. ఆరి అమ్మ, నాకు లేకుండా చేశారేంట్రా వీళ్ళు అని చెప్పి ఏం చేశారంటే, అప్పుడు రాజుగారు ఏం చేశారంటే గట్ల కాదని చెప్పేసేసి మళ్ళీ రెండో రోజు చూశాడు. రెండో రోజు కూడా దొరకల రాజుగారికి. అప్పుడు ఏం చేశారంటే ఇట్లా లాభం లేదు అని చెప్పేసి ఒక చిన్న కథ సృష్టించాడు. ఏమని, నేను మారువేషంలో రాజులో ప్రజలంతా ఎలా ఉన్నారో కనుక్కుంటానికి వెళ్ళినప్పుడు నాకు దెయ్యం కనిపించింది, చింత చెట్టు మీద దెయ్యాలు ఉన్నాయి, రాత్రి 10, 11 ఒంటి గంట మధ్య మాత్రం మీరు ఆ వైపు వెళ్ళొద్దు అని చెప్పి చెప్పాడు, చాటింపేశాడు. దాంతో జనాలు అందరూ భయపడిపోయారు. ఏమని, అమ్మో చింత చెట్టు మీద దెయ్యాలు ఉన్నాయంట అని. అప్పుడు ఏం చేశారంటే, పగలపూట ఎవరో ఒకళ్ళు చూస్తారు కదా, సైన్యం ఎవరని చూసి ఆగు ఎందుకు వస్తున్నావు అంటారు కదా, వీళ్ళు రాత్రిపూటలు కోసేవాళ్ళు దొంగతనంగా ఎవరికి వాళ్ళు. ఇక అప్పుడు ఏం చేశారంటే, అప్పటి నుంచి అలా నానుడు పెరిగి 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 ఇప్పుడు కూడా మన చింత చెట్టు ఏంటి, చింత చెట్టు దెయ్యాలు, చింత చెట్టు దెయ్యాలు. కాబట్టి చింత చిగురు కోసం అంత పని జరిగిందనమాట. ఇక అప్పటి నుంచి ఏంటంటే ఆ యొక్క ప్రొఫెషనల్స్ వాళ్ళు మాత్రమే వెళ్ళి చింత చిగురు కోసి తీసుకొచ్చిస్తారు. మహా అయితే ఇంత తెస్తారేమో పాపం, అందుకే అది అంత రేటు ఉంటుంది. ఎంత అద్భుతంగా. ఏమంటే మీకు విషయం తెలుసా, చింత చిగురు పప్పు కొద్ది కాస్ట్లీ. అట్లాగే ఈ మొత్తం ఈ యొక్క భూమి మీద, అట్లాగే ఏంటంటే ఈ భూమి మీద అత్యంత ఖరీదైన కాఫీ ఎక్కడో తెలుసా, బ్యాంకాక్ బ్లాక్ ఐవరీ కాఫీ. దాని గురించి చెప్తాను, ఇప్పుడు ఫుడ్ మధ్యలో చెప్పకూడదు, వేల రూపాయలు ఉంటుందన్నమాట. కాబట్టి చింతచిగురు పప్పు. నెక్స్ట్ పోపు సెక్షన్కి వెళ్దాము. ఎలా ఉంది రాజుగారు కదా. ఇప్పుడు పోపు సెక్షన్. పోపు సెక్షన్ చాలా ఇంపార్టెంట్ దేనికైనా సరే. పోపు అనేది పర్ఫెక్ట్గా అయిపోతే చాలా ఇబ్బంది పడతారు. ఏమండి, 3 టేబుల్ స్పూన్లు ఆయిల్. చూడండి, ఆ స్పూన్ కూడా మీకు చూపిస్తున్నాను. ఆయిల్ అంతా బాగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయ్యేలోపు ఏం చేద్దామంటే వెల్లుల్లిపాయలు ఏం చేద్దాము, ఒక 5-6 చక్కగా అలాగా పచ్చడి చేద్దాం. ఈలోపు ఆయిల్ కాగింది కదా, దాంట్లో 1 టేబుల్ స్పూను తాలింపు గింజలు. తాలింపు గింజలు కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలు కూడా దాంట్లో వేస్తామన్నమాట.
చూడండి చక్కగా వెల్లుల్లిపాయలు కూడా చక్కగా ఫ్రై అవ్వాలి. కొద్ది కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి. ఒకదాని తర్వాత ఒకటి తర్వాత గ్యాప్ ఇవ్వాలి. అలాగే ఎండుమిర్చి ఒకటి చాలండి, ఎక్కువ అక్కర్లేదు. ఒకటి ఎండుమిర్చి వేసేయండి చాలు. కొద్దిగా ఇంగువ, తర్వాత కొత్తిమీర కూడా వేసేయండి. చక్కగా మంచి ఫ్లేవర్ వస్తుంది, అద్భుతమైన ఫ్లేవర్ వస్తుందండి. ఆ తర్వాత బాగా ఎనుపుకున్నాం కదా మనం, ఆ యొక్క చింత చిగురు పప్పు అంతా కూడా చక్కగా పొయ్యి మీద వేసి తిప్పేద్దాం. ఏమంటే కనీసం ఒక 2-3 నిమిషాలు ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోండి. వాటర్ ఒకవేళ తగ్గింది అనిపిస్తే పోయండి, ఇబ్బంది ఏం లేదు. అంతా పోసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూడండి, గుర్తుపెట్టుకోండి. దించే ముందు టేస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. వాటర్ పోసాం కదా, మళ్ళీ మళ్ళీ ఒకసారి టేస్ట్ చూడాలి.
ఉప్పు బాగా సరిపోతుంది అని ఓవర్గా మనం ఆలోచించాం అనుకోండి, శుభ్రంగా మీ వారు బయటకు వెళ్తారు. చక్కగా ఏంటంటే పిల్లలు అయితే వచ్చి చక్కగా ఉంటారు, అమ్మా బాగాలేదమ్మా అంటారు, మీకు చూపు అనిపిస్తుంది. అదే మీ ఆయన ఏం చేశారు, ఏంటి ఇలా చేసావు అంటారు. ఆ తర్వాత ఇంకోటి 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 పెద్ద పంచాయతీ అవుతుంది. కూరలో మధ్యాహ్నం పూట ఉప్పు తక్కువైనందుకు భీకరమైన యుద్ధాలు జరిగిన గొడవలు ఉన్నాయి. కాబట్టి అన్ని గొడవలు మనం ఎందుకు, ఒక్కసారి మనం చెక్ చేసామనుకో, అమ్మాయి ఆ పని అయిపోతుంది కదా, తీసి పక్కన పెట్టి మన పని మనం చేసుకుంటాం. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మరో వీడియోతో అన్నట్టు ఏంటంటే ఆ కథ ఎలా ఉందో అనేది మీరు చూడండి. రాజుగారి కథ చెప్పా కదా, అది ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్ పెట్టండి. నేను కూడా ఒకసారి చెక్ చేస్తాను, ఎందుకైనా మంచిది. ఆ తర్వాత
ఇదో చిటపట చిటపట చిటపట్లాడిపోతుంది చింతచిగురు పప్పు. ఆహాహాహాహా, పర్ఫెక్ట్. చేసేసుకోండి ఇంకా, నో డౌట్. ఓకేనా? మీ జీవా, జై హింద్, thank you.